ఎవరు ఎన్ని ఎత్తుగడలు చేసినా, ఎవరు ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా మనం బ్రహ్మాండంగా కేసీఆర్ గారి నాయకత్వంలో 75% స్థానాలు సాధించి 50%కి పైగా ఓట్లు సాధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైన మెజారిటీలతో మన నాయకులను గెలిపించి తిరిగి కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఉండాలనే తమ మనోవాంఛను తెలంగాణ ప్రజలు బలంగా ఆవిష్కరించిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఆ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులైతే మీరు గుద్దిన గుద్దుడుకు, టీఆర్ఎస్ సైనికులు గుద్దిన గుద్దుడుకు, మీరు చేసిన ప్రచారానికి అప్పుడు అడ్డం పడ్డారంటే ఇప్పటికి కూడా లేవలేని పరిస్థితిలో ఉన్నారనే మాట కూడా వాస్తవం అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మొన్న ఈ మధ్య నాకు పేరు చెప్తే బాగుండదు కానీ ఒక కాంగ్రెస్ నాయకుడు పెద్ద ఆయన కలిసిండు నాకు. రాజ్భవన్కు పోయినప్పుడు అక్కడ ఎదురుపడ్డాడు. నేను ఇక ఎదురుపడ్డప్పుడు తిట్టుకోము కదా, ఎదురుపడ్డప్పుడు అయితే నాలుగు మాటలు మంచిగానే మాట్లాడుకుంటాం కదా. ఎదురుపడ్డప్పుడు అన్న బాగున్నావా అది ఇది అని అన్ని మాట్లాడి, మరి ఏం సంగతి, ఏం ఆలోచిస్తున్నారు పార్లమెంట్ గురించి అన్న. ఏ ఎక్కడ పార్లమెంట్ బైసాబ్, మొన్న దెబ్బకే ఇంకా షాక్ నుంచే తేరుకోలేదు మేము, ఇప్పుడు ఎవడు ఆలోచిస్తుండే అయ్యేదేదో అవుతుంది, పోయేదేదో పోతుంది, ఎట్లాగో గెలిచేది లేదు పీకేది లేదు, ఏదో చేయాలి కాబట్టి చేస్తాం ప్రచారం, ఏం అయ్యేది లేదు మాత్రం అని చెప్పిండు. ఇక మనసులో ఉన్నది అది. పైకి మాత్రం మాటలు మాట్లాడుతున్నారు. పైకి ఏమంటున్నారు, ఈ ఎన్నికనట రాహుల్ గాంధీకి మోడీకి మధ్యనే జరుగుతున్న ఎన్నికనట, ఇలా కేసీఆర్ పాత్ర ఏమున్నది అని ఒక ఆయన అంటాడు. కాంగ్రెస్ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో టీఆర్ఎస్కు ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టు అంటాడు. ఇప్పుడే నేను